హాయ్ అండి, welcome back to Happy Diaries. ఈరోజు ఈ వీడియోలో నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయే కోకోనట్ బర్ఫీ అండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. 3 కొబ్బరి చెక్కలు తీసుకుని పైన ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొబ్బరి తురుము నాకు 2 కప్పులు అయిందండి. 2 కప్పులకి కప్పున్నర పాలు వేసుకుని కొబ్బరి తురుము కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కొబ్బరి తురుము అంతా దగ్గరికి అయిపోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత పాలు ఎంత తీసుకున్నామో షుగర్ కూడా అంతేనండి. కప్పున్నర షుగర్ వేసుకుని కరెక్ట్గా సరిపోతుందండి. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. కలుపుతూనే ఉండాలండి. ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం తీసుకుని ఉండ అవుతుందో లేదో చూసుకుని మనకు రెడీ అయిపోయిందండి బర్ఫీ. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మరొకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ బర్ఫీని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నానండి. ఒక పార్ట్ ప్లేట్ మీద వేసుకుని మనకు నచ్చిన షేప్స్లో ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. నేనైతే స్క్వేర్ షేప్ కింద అడ్జస్ట్ చేస్తున్నాను అండి. ఇప్పుడు ఇందులోనే కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కలర్ఫుల్గా కనిపించడానికి పైన కూడా వేసుకొని ఇలా స్క్వేర్ షేప్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే అండి. నేను కలర్ఫుల్గా కనిపించడానికి నేను వేసాను. మీకు నచ్చితే వేసుకోవాలి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవడం అండి. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కోకోనట్ బర్ఫీ రెడీ అండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.